Hi friends, welcome back to me Godavari Papalu. ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పొద్దు పొద్దున్నే డ్రాగన్ ఫ్రూట్స్తో కన్నా పువ్వులతో ఎక్కువ ఫొటోస్ దిగానేమో, వీడియోస్ కూడా అలాగే ఉన్నాయి. ఫ్రూట్స్ చూపించేస్తారండి, ఎంత పెద్ద పెద్ద పూసేస్తున్నాయి. ఇంకొకటి ఉంది, ఇది ఒక ఫ్రూట్ ఇలా కాస్తున్నాయి ఇయర్. ఎందుకో పాపం తెలియట్లేదు, ఎండలు ఎక్కువైపోయో మరి ఏంటో తెలియట్లేదు.
ఈరోజు వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేశాను ఏంటి అంటే, మా ఇంటి ఆడపడుచు గృహప్రవేశం అండి. 3కి లేపారు, పావుతక్కువ 4 గంటలకి ముహూర్తం. ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. ఎంతో దూరం వెళ్ళక్కర్లేదు అనమాట, చాలా తక్కువ అయినా సరే వీళ్ళకి టైం సరిపోక ఇంటి చుట్టూరు గట్టా ఇంకేం తిరగలేదు, డైరెక్ట్ అయితే వెళ్ళిపోయాము లోపలికి. నిజంగా చాలా బాగా జరిగిందండి ఆ రోజు. నేను అనుకోకుండా వీడియోస్ తీశాను, అసలు ఉంటే ఎడిటింగ్ చేయొచ్చు అని, లేకపోతే లేదు అనుకున్నా. నా కోసం మా బంగారం అయితే కొద్ది కొద్దిగా అన్ని పిక్స్ తీసాడనమాట. అదే ఎడిటింగ్ చేసి గుర్తుగా ఉంటుందని చెప్పి వాళ్ళని అడిగి పోస్ట్ చేస్తున్నాను నేనైతే. ఎందుకంటే నేను వీడియో తీసాను అంటే అడగకుండా తీయను, అలాగే అడగకుండా పోస్ట్ చేయను. ఎందుకంటే బయట వాళ్ళు అందరూ ఇష్టపడరు కదండి. కొంచెం ఏమవుతుందంటే వీడియో అప్లోడ్ చేసేసిన తర్వాత కొంచెం ఇబ్బంది పడతారు. అందుకని చెప్పి అలా ఇబ్బంది పడకుండా ఉండడం కోసం నేనైతే ముందే అడిగి వాళ్ళకి నచ్చితేనే నేనైతే వీడియోస్ తీస్తాను, నచ్చితేనే అప్లోడ్ చేసుకుంటాను. ఎందుకంటే మన ఫ్యామిలీ మన ఇష్టం, ఎలా తీసుకున్నా మనల్ని కాదని వాళ్ళు ఎవరు ఉండరు. అదే బయట ఫ్యామిలీతో కొంచెం ఇబ్బంది కదా, అందుకని చెప్పి వాళ్ళని అడిగి అయితే తీస్తాను. ఇప్పుడైతే తిరిగేసి వెళ్ళిపోయాము, కొత్తింటికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే ఆవును తీసుకురమ్మని అయితే అంటున్నారనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, దీంట్లోనే వీరన్న బాబు బోనం కూడా ఉంటుంది, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. ఆవులకు బొట్లు పెట్టేసి లోపలికైతే తీసుకెళ్ళిపోయారు. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది నాకు. ఇక్కడ మేము లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మా పెద్ద తోటకోడలు అడుగుతుంది, ఇదేంటే చాలా బరువైన బిందె ఎత్తుకున్నావు అని. వదిన ఎక్కువ మొయ్యలేమని చెప్పి చిన్న చిన్న బిందెలు ఇచ్చిందే మన మరదలకి అని ఎలాకాలం ఆడుకుంటున్నాం. అక్కడ ఇప్పుడు ఇళ్ళల్లోకి వెళ్ళే ఆవిడ చెల్లెలు అనమాట, పెద్ద బిందె ఇచ్చుకునేది. ఆవిడ మా అమ్మట వారి ఆడపడుచే. ఆడపడుచులు పెద్ద బిందెలు ఇచ్చుకోవాలక్క, మన మరదలం మొయ్యలేమని చెప్పి చిన్న బిందెలు ఇచ్చింది, వాళ్ళ చెల్లి మోస్తుందని చెప్పి పెద్ద బిందె ఇచ్చింది వదిన అని అయితే చెప్తున్నా మా అక్కకి. ఇలా అయితే లోపలికైతే వెళ్ళిపోయాం. వాళ్ళతో పాటు వాళ్ళు ప్రతి గడప దగ్గర కొబ్బరికాయలు కొట్టి దాటుతారు కదా, వాళ్ళతో పాటు ఈ వస్తువులతో అందరం దాటాలన్నమాట.
అలా దాటేసిన తర్వాత వస్తువులు ఒక దిక్కునైతే పెట్టేసాము. పెట్టేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అవుద్ది. చూసేయండి. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయింది కాబట్టి అక్క వాళ్ళు బట్టలు అయితే పెట్టాలని బ్రాహ్మలు పిలిచారని చెప్పి అక్క బావగారు అయితే బట్టలు అయితే ఇచ్చేసారనమాట. ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చేసి ఈ పూజ అయితే కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు వ్రతం అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇక్కడ ఈశ్వరి కష్టాలైతే చూడలేకపోయాం. ఆడపడుచుగా పొయ్యి వెలిగించి పాలు పొంగించాలి కదా! పాపం తడిగా ఉండి పుల్లలు అస్సలు మండలేదు. పొగ అయితే విపరీతంగా వచ్చింది. మొత్తం దాని ముఖం అయితే ఎర్రగా కందిపోయిందనమాట. ఇప్పుడైతే నేను ఇంక ఇంటికొచ్చేసాను. ఇంటికొచ్చిన తర్వాత మా బంగారం అయితే నా దగ్గరకొచ్చాడు. ఎందుకంటే నేను అక్కడే ఉన్నాననుకుని వరమాలు లేచారేమో చూసిరా అని చెప్పి వాళ్ళ బాబాయ్ అయితే పంపారనమాట ఈయన్ని. నేను ఇంటి దగ్గర ఉన్నాననుకోలేదు. పిన్ని నువ్వెప్పుడొచ్చేసావు, బాబాయ్ నన్ను పంపాడు అని అయితే అన్నాడు. ఒరేయ్ వాచి ఎక్కడదిరా అంటే అన్నయ్య తీసుకొచ్చాడు అని.
బాగుందా బాలేదా?
నాకు పెట్టి ఎలా ఉందిరా అంటే బాగుందన్నాడు. ఇలా మళ్ళీ ఒక 2 అవర్స్‌కి ఇదైతే స్టార్ట్ అయిపోయింది వీరన్న బాబు బోనం. పూజ అయితే స్టార్ట్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇలా పూనకాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడైతే పత్రితో పూజ చేయిస్తారు ఆ బాబాయ్ చేత, చిన్నమ్మ చేత. ఆ పత్రి సెంగులు పడితే ఆ సెంగులోకి పడాలన్నమాట. అలా పడితేనంట అనుకున్న కోరికైతే తీరుతదని చెప్పారాయన. ఆ డప్పు సౌండ్‌కైతే నిజంగా పడిందండి. మా ఇంట్లో హర్షితకు చూసాను ఫస్టు. తర్వాత మా వీరబాబు గాడికి. ఇప్పుడైతే మళ్ళీ ఏలేరన్ బాబుది చూస్తున్నా. నిజంగా నాకేంటో పూజ ఆ టయానికి ఎళ్ళిపోతాను ఎక్కడున్నాని, ఆ పత్రి పడే టయానికి ఏంటో తెలీదు. చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటదనమాట చూడడానికి. ఆ డప్పు సౌండ్‌కి పడడం ఏంటి ఆ పత్రి అని.
చూసారండి పత్రి ఎలా పడ్డదో. ఇప్పుడు అదైతే మూట కట్టేస్తారు. అదైతే బీరువాలోని, లాకర్‌లో అలా పెట్టమంటారు ఒక 3 డేస్. తర్వాత నీటిలో కలపమని చెప్తారనమాట. ఇక్కడైతే అదిగోండి వీరన్న బాబుకి పొగ అయితే వేసేస్తున్నారు. ఇప్పుడైతే బయలుదేరిపోతున్నాం జమ్మి చెట్టు కాడికి. నాకైతే వీడియో తీసేవాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు. మా బంగారం ఎక్కడికెళ్ళిపోయాడో వైనం లేడు. పాపం తర్వాత అయితే వచ్చాడు. నేనే వీడియో తీసుకుంటున్నా. సెల్ఫీ స్టిక్ కూడా తీసుకెళ్ళలేదు. తీసుకెళ్ళలేనందుకు నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఎందుకంటే జమ్మి చెట్టు కాడ వీడియో తీద్దామంటే నేను అక్కడ ఎండ భారీగా ఉంది కదా అని చెప్పి ఇబ్బంది అయింది. బంగారం గారిని ఎత్తుక్కుంటే అక్కడ దొరకలేదు. ఇప్పుడైతే పాపం వచ్చేసాడండి. వీడియో అయితే తీసాడు, చూసేయండి.
రుద్రాతి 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 భద్ర, రుద్రాతి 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 భద్ర, రుద్రాతి రుద్రాతి శ్రీ వీరభద్ర, రుద్రాతి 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 శ్రీ వీరభద్ర, వీరంక వీరంక శ్రీ వీరభద్ర, తమ తమక తమ తమక తమ తమక తాశ, తమ తమక తమ తమక తమ తమక తాశ, డిమి డిమికి డిమి డిమికి డిమి డిమికి ఏర్ణం, డిమి డిమికి డిమి డిమికి డిమి డిమికి ఏర్ణం, డమ డమక డమ డమక డమ డమక డంక, డమ డమక డమ డమక డమ డమక డంక, అచ్చరబ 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 చిరబ, అచ్చరబ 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 చిరబ, శరబ శరబ అచ్చరబ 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 శరబ.
గుడులన్నీ తిరిగేసి జమ్మి చెట్టు దగ్గరికైతే వచ్చేసామన్నమాట. క్లైమేట్ అయితే సూపర్ ఉంది. ఇక్కడ మా సుబ్బు అయితే మందు కలుపు అయితే కాలుస్తున్నాడు. వీడియో తీస్తానురా వేయరా అంటే వేస్తున్నాడు అనమాట. నేనేం వేయను వీడియో తీయకన్నాడు, మళ్ళీ ఆడే వేస్తున్నాడు. ఇప్పుడైతే ఆ క్లైమేట్ చూడండి ఎంత బాగుందో, జమ్మి చెట్టు దగ్గర ఆ పొలాల మధ్యలో భలే ఉంది. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయిన కానించి వర్షం పడుతూనే ఉందన్నమాట లైట్గా. అందుకు చాలా బాగుంది ఆ రోజు క్లైమేట్. ఎప్పుడు ఎవరు బోనానికి పిలిచినా ఎండలో విపరీతంగా కాసేసి అటువంటిది వర్షంలో చల్ల చల్లగా వెళ్ళాము. ఇలా అయితే వెళ్ళి 3 ప్రదక్షిణాలు అయితే చేసేసి పూజ అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసేసారు. కాకపోతే నేనేం చేసా, ఒక చిన్న తప్పు చేశాను. ఏంటంటే కూర్చుండిపోయాను కింద. ఇటుక దొరికితే ఇటుకల మీద కూర్చుని ఉండిపోయాను. ఇంక నాకు వీడియో తీయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అందరూ ఆ చుట్టూరు కూర్చున్నారు. మామూలుగా అయితే అక్కడ కూర్చోరు. ఇంకా బంద బందగా ఉందని చెప్పి ఎక్కువ శాతం అందరూ ఆ చుట్టూరు కూర్చుని ఉండిపోయారు ఆ చెట్టు దగ్గర. అందుకు వీడియో తీయడానికి కుదరలేదనమాట నాకు. నాకు వీలైనంత మట్టికి వీడియో అయితే తీశాననమాట. ఇలా పూజ అయితే స్టార్ట్ చేసేసారు, చూసేయండి.
అదే అనుకుంటున్నా. యాహ్!
ఇక్కడైతే ఇంట్లో వీరన్నున్న ఉన్న వాళ్ళందరూ కూడా చదివిస్తారనమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పొగిడిస్తారనమాట. మేమైతే మా అమ్మటి వీరన్నయితే పొగిడిస్తున్నాం.
రావయ్య వీరన్న కలిసేము, నీ పేరు చెప్పేము, పొగడుతున్నాము. మరదల మాదేవి ఎక్కడికి వెళ్ళక ముందుగా మీరు వెనకాల వస్తాను. అరిపాలు ముందైనా నాటకున్న తల్లి.
ఇలా అక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అక్కడ ఆకుల్లో ఉన్న ప్రసాదం అంతా తీసి కలుపుతారు. కలిపి ముద్దలైతే వేస్తారనమాట. సంతానం కోసం అలాగా ముద్దలు పెట్టుకుని తింటారనమాట అది ప్రసాదం. ఇక్కడైతే ఇద్దరికి పట్టించాము. ఇద్దరికి కూడా పడినాయి. ఆ వీరన్న బాబు ఆశీస్సులతో ఒక ఇద్దరికి కూడా పిల్లలు పుట్టాలని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారు కాబట్టే అంత పట్టి తింటున్నారు. చాలా సలవంట అలాగా. మేమైతే ఇలా కంప్లీట్ చేసేసుకొని పూజ గట్టని ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంటికి రాగానే 2 అయింది. ఇంకైతే ఆకలి వేస్తుందని చెప్పి ముందుగా భోజనం అయితే తినడానికైతే పైకి వెళ్ళిపోయాం, డాబా పైకి. ఇక్కడైతే భోజనం చేస్తున్నాం. ఇక్కడ సాయి చూడండి వీడియోస్ చేస్తుంది వీళ్ళందరినీ.
బుజ్జి పాపండి.
వద్దే బాప ఏం తింటలేదు ఇక్కడ.
బందలు. అందరినీ తీసామనండి, ఇంకా అందరినీ తీసేస్తాను.
ఇక మేమైతే భోజనం చేసేసి పొంగడము, గుగ్గుళ్ళు అయితే ఇస్తారనమాట. జాకెట్ ముక్క పెట్టి ఇస్తారు. అవి అయితే తీసుకొచ్చేసి వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.